Welcome to ICR Telugu News. శంకర్రావుకు స్థానికులు నీరాజనం పలికారు. పూలతో స్వాగతం పలికి హారతులు పట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ గత 5 ఏళ్లలో పెదకూరుపాడు నియోజకవర్గాన్ని తాను ఎంతో అభివృద్ధి చేశానని, 30 ఏళ్లలో జరగని అభివృద్ధి గత 5 ఏళ్లలో జరిగిందని తెలిపారు. అమరావతి బెల్లంకొండ రోడ్డుతో పాటు రాజధానికి డబుల్ లేన్ రోడ్డు వేయిస్తున్నామన్నారు. పెదమద్దూరు బ్రిడ్జి కూడా పూర్తి చేస్తున్నామన్నారు. అమరావతిలో ఆసుపత్రులు బాగు చేశామని, రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చామని చెప్పారు. అమరావతి పంచాయతీ పరిధిలో సుమారు 35 కోట్లతో అభివృద్ధి సంక్షేమం అందించామన్నారు. మరోసారి తనను ఆదరించి ఆశీర్వదిస్తే అమరావతి ధరణికోటను కలిపి నియోజకవర్గంలోనే తొలి మున్సిపాలిటీ చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల్లో వస్తున్న ఆదరణ చూస్తుంటే మళ్లీ 2019 ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయన్న నమ్మకం ఉందన్నారు.